Hi friends, welcome to VUKTA VLOGS. ఈరోజు మేము చీరాల బీచ్కి వెళ్తున్నాం.
హాయ్ అండి, నమస్తే. మేము చీరాలలోనే ఉన్నాం కదండి. రిసెప్షన్ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి వరంగల్ రిటర్న్ అయ్యే ముందు చీరాల బీచ్కి వెళ్దామని ఇక్కడ బయలుదేరామండి. చీరాలలో రెండు బీచ్లు ఉన్నాయి. ఒకటేమో రామాపురం బీచ్, రెండవది చీరాల ఓడరేవు బీచ్. మేము బీచ్కి వెళ్ళే దారండి ఇది. మేము మెల్లిగా బయలుదేరాం. చాలా బాగుందండి పక్కన గట్టు మొత్తం. పేరుకు తగ్గట్టే ఓడరేవు బీచ్ అనేసరికి అన్నీ బోట్సే ఉన్నాయండి. వీరు బోట్స్ని మధ్యలోకి తీసుకువెళ్ళి అక్కడ చేపలు పడుతున్నారు. కింద వల వేసి అక్కడే ఉంటారట. మొత్తం ఫిష్ అన్నీ పట్టుకున్న తర్వాతే ఇవతలకు వస్తారట. సముద్రం కొంచెం ముందుకు వెళ్తే ఇట్లా రెడ్ కలర్ ఫ్లాగ్స్ ఎగరేస్తున్నారండి. ఇది డేంజర్ జోన్ అటండి. ఈ మధ్య ఒక 10 మంది దాకా చనిపోయారట. అటు వెళ్ళకూడదని రెడ్ కలర్ కట్టేసి ఉంచారు. ఎక్కువగా అటు వెళ్ళట్లేదు. ఇటువైపున ఓడరేవులు అన్నీ ఉన్నాయి, ఓడలు ఉన్నాయి. అక్కడ మాత్రం చాలామంది అక్కడే కూర్చొని చక్కగా ఎంజాయ్ చేశారండి. మేము కూడా మా ఈక్షిత వచ్చింది, మా మనవరాలు. సండే అయ్యేసరికి పిల్లలతో చాలామంది వచ్చారు. రామాపురం బీచ్లో ఈ బోట్స్ ఉండబట్టండి, ఓన్లీ చిన్న బీచ్ అంట. కానీ ఇక్కడికి ఏంటంటే పిల్లలు చూడ్డానికి చాలా ఇష్టపడతారు కదా బోట్స్. తర్వాత వాళ్ళు అక్కడ వల వేసి బోట్స్ చుట్టూరు ఉంటాయి, సముద్రంలో ఎదురుగుండా అన్నీ కనబడుతూ ఉంటాయి బోట్స్ని. అలా చూడడం ఎంజాయ్ చేస్తారని చంటి పిల్లలు ఎక్కువగా ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు. మా ఈక్షిత చూపించడం కోసమే మేము ఇక్కడ తీసుకొచ్చాం. వేటకు వెళ్ళిన బోట్స్ని మళ్ళీ గట్టు మీదకి తీసుకురావడానికి కూడా వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. సగం దూరం వచ్చేసరికి ఇసుకలోంచి అవి బయటికి రాలేకపోతున్నాయి. మళ్ళీ ఒక ట్రాక్టర్ వచ్చి దాన్ని వెనక నుంచి తోస్తే కానీ ఈ ప్లేస్లోకి వచ్చి ఆ బోట్స్ నిలబడుతున్నాయి. దాన్ని కూడా నేను షూట్ చేశానండి, మీరు కూడా చూడండి. ఇక్కడ ఈ బీచ్ పక్కనే సీ ఫుడ్ కూడా బాగా దొరుకుద్దటండి. చిన్న మార్కెట్ లాగా ఉంది. అక్కడ చాలా రష్ ఉన్నారు, అందరూ కొనుక్కుంటున్నారు. మీరంతా సరదాగా చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.
చేపలు పట్టుకొచ్చిర్రా? చేపలు.
ఇంకెన్నో ఇక్కడ.